ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీకోసమే నేనని, కనుపాపలో రూపమే నీవని, కనిపించని భావమే ప్రేమని. ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీకోసమే నేనని. చిలిపి వలపు బహుశా ఓహో, మన కథకు మొదలు తెలుసా ఓహో, దుడుకు వయసు వరస ఓహో, అరే గరి పడకే మనసా ఓహో, మనసులో మాట చెవినెయ్యాలి సరసకే చేరవా, వయసులో చూసి అడుగెయ్యాలి సరసమే ఆపవా, నీకు సందేహమా ఆ, ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని. మనసు కనులు తెరిచా ఓహో, మన కలల జడిలో అలిసా ఓహో, చిగురు పెదవి నడిగా ఓహో, ప్రతి అణువు అణువు వెతికా ఓహో, మాటలే నాకు కరువయ్యాయి కళ్ళలో చూడవా, మనసులో భాష మనసుకు తెలుసు నన్నిలా నమ్మవా, ప్రేమ సందేశమా ఆ, ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీకోసమే నేనని, కనుపాపలో రూపమే నీవని, కనిపించని భావమే ప్రేమని. ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, హృదయమా తెలుపనా నీకోసమే నేనని.